SSC GD ఇంకా ఆన్సర్కి చెక్ చేసుకోకపోతే చెక్ చేసుకోండి. మీ రూల్ నెంబర్ ఖచ్చితంగా అయితే ఉండాలి, లేకపోతే ఏం చేయలేం. సో ఎలా చెక్ చేసుకోవాలంటే నేను చెప్పాను ఆల్రెడీ, ఆ వీడియో చూసి చేసుకోండి. సో ఆన్సర్కి అనేది చూసుకున్న తర్వాత మార్క్స్ ఎంతవరకు వస్తాయి ఏంటని మీకు ఒక ఐడియా ఉంటుంది. సో దానిని బట్టి మీరు ఒక రన్నింగ్ ప్రాక్టీస్ చేయాలా చేయకూడదా అని కన్ఫ్యూజ్లో ఉంటారు. అక్కడ మొత్తానికి తక్కువ వచ్చిన వాళ్ళకైతే వాళ్ళకేం ప్రాబ్లం లేదు, అటు ఎక్కువ వచ్చిన వాళ్ళకి వాళ్ళకేం ప్రాబ్లం లేదు, బార్డర్లో వచ్చిన వాళ్ళు కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. అది మీకే కాదు ఎవరికైనా అంతే. సో చాలా మంది కాల్స్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, నాకు ఇన్ని మార్క్స్ వస్తాయి, నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చా, ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తే మీ ఇన్స్టిట్యూట్కి వస్తాను అది అని చెప్తున్నారు. సో ఒక క్లారిటీ అయితే ఇవ్వదలుచుకున్నాను, ఎందుకంటే చాలా మంది కాల్స్ మెసేజెస్ చేస్తున్నారు కాబట్టి. So first thing, cut off ఎవరు కూడా ఎగ్జాక్ట్లీ ప్రాపర్ గా పర్ఫెక్ట్ గా చెప్పలేరు. అది మీరు, నేను, ఇంకా ఎవరు SSC GD board వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు క్లారిటీ ఇవ్వలేరు, ఇప్పుడు ఇవ్వలేరు. వాళ్ళు మనకి ఆ యొక్క నార్మలైజేషన్ కూడా అడుగుతున్నారు. సో నార్మలైజేషన్ కూడా మీ యొక్క పేపర్ స్టాండర్డ్ బట్టి, అంటే అది పేపర్ మీకు హార్డ్గా అనిపిస్తానో మీకు ఈజీగా అనిపిస్తానో అది మీకు మీరు డిసైడ్ చేయలేరు. సో యావరేజ్ షిఫ్ట్ వైజ్ గా మనకి అన్ని కూడా కంపేర్ చేసి, సో హార్డ్గా ఉన్న షిఫ్ట్కి కొంచెం మార్క్స్ యాడ్ చేయడం ఉంటుంది. అండ్ మీరు అటెంప్ట్ చేసేటప్పుడు కూడా ఎక్కువగా రాంగ్ అటెంప్ట్ చేయకుండా ఇట్లాంటి ఒక స్పెసిఫిక్ కోడ్, నార్మలైజేషన్ కోడ్ ద్వారా మీకైతే అప్లికేషన్ అది అప్లై చేసి మీకు స్కోర్ అయితే రిలీజ్ చేస్తారు. సో అట్లీస్ట్ ఎంత లేదనుకున్నా కానీ మీ యొక్క షిఫ్ట్ హార్డ్గా ఉన్నా కానీ ఒక 10 మార్క్స్ డిఫరెన్స్, 10 మార్క్స్ యాడ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. అండ్ అన్నిసార్లు యాడ్ అవుతుంది అని కూడా చెప్పలేం, గ్యారంటీ ఇవ్వలేము. ఒక 5 to 6 marks కూడా కొన్నిసార్లు యాడ్ అవుతాయి, కొన్నిసార్లు అసలు యాడ్ అవుతుంది అన్నట్టు చాలా మందికి కూడా. సో ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. సో అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో మార్క్స్ అనేది ఎంతవరకు వస్తే మనం రన్నింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు అని last previous year cut off ఉంది కదా, దాన్ని కంపేర్ చేస్తూ చెప్తాను. అయితే వాస్తవానికి లాస్ట్ టైం, నిదానంగా వినండి మీకోసమే. సో లాస్ట్ టైం వచ్చేసి మనకి పోస్టులు అనేది 2024లో 46,617 పోస్టులు ఉన్నాయి. సో పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, బట్ అప్పుడు పేపర్ ఈజీగానే వచ్చింది. సో చాలా మంది ఇలానే థింక్ చేస్తారు. సో ఈసారి వచ్చేసి 39,489 పోస్టులు ఉన్నాయి కదా, 81 పోస్టులు ఉన్నాయి కదా. సో మరి ఇక్కడ పేపర్ హార్డ్గా ఉంది, సో కట్ ఆఫ్ ఏమైనా తగ్గిస్తారా అంటే లాస్ట్ టైం పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి లాస్ట్ లెవెల్ కట్ ఆఫ్ ఉంది. సరే ఈ పోస్టులు తక్కువగా ఉన్నాయి, పేపర్ హార్డ్గా ఉందన్నా కానీ సేమ్ అదే కట్ ఆఫ్ రావాలి. సో మీకు లాజిక్ అర్థమైంది కదా. సో ఇంతకంటే కట్ ఆఫ్ అయితే పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ ఇప్పుడు నేను చెప్తాను, నిదానంగా వినండి, కంపేర్ చేసి చెప్తాను. అండ్ ఇప్పుడు నేను చెప్పేది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్ కి మాత్రమే చెప్తాను. ఫీమేల్ క్యాండిడేట్స్ కి నేను టెలిగ్రామ్ లో పోస్ట్ చేస్తూ ఉంటాను, అక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు, కంపేర్ చేసి మీరు దానికి తగ్గట్టుగా. ఓకే. సో అండ్ ఈ యొక్క SSC GDకి సంబంధించినటువంటి ఫిజికల్ కోచింగ్ మన యొక్క నల్గొండలో UFJ coaching సెంటర్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలి అనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేయండి. 5K 100% మీరు పక్కా క్వాలిఫై అవుతారు. ఎంత ఓవర్ వెయిట్ ఉన్నా కానీ 100% చెస్ట్ కూడా తక్కువగా ఉన్నా కానీ ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసుకోవాలి. చాలా మంది చెస్ట్లో పోతుంటారు, సో అదొకసారి గమనించండి. అండ్ మీరు ఏది ఈవెంట్స్ దగ్గరకు వచ్చినప్పుడు చేస్తే మీకు ఇంజురీస్ అవి ఇవి అవుతుంటాయి కాబట్టి ఇప్పుడు ముందు నుంచి చేసుకోవాలి. అండ్ ఇప్పటి నుంచి చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే మనకి మెడికల్ పరంగా కూడా ఏమన్నా నాక్నెస్ ఉన్నా కానీ స్ట్రెచింగ్స్ ద్వారా మనకి సెట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ కూడా చూసుకోండి. మన దగ్గరికి రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేసి మేమైతే అడ్మిషన్స్ అయితే తీసుకుంటాము.
సో మళ్ళీ చెప్తున్నాను, సో ఒకసారి విజిట్ చేసి మీరు ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకొని ఇన్స్టిట్యూట్కి రండి, వచ్చాక చూసుకోండి. ఓకేనా? సో హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఉండడం జరిగింది. ఎక్స్ ఆర్మీ ఆధ్వర్యంలో మీకైతే PFT అయితే రన్ చేస్తాం
కదా. ఇది ముందుగా నేను ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సంబంధించినటువంటి last year cut off the compare చేస్తూ నేనైతే ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఇదంతా కూడా మనకి ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ జనరల్ కేటగిరీ ఆంధ్రప్రదేశ్లో జనరల్ కేటగిరీలో ఓబీసీ వాళ్ళకి లాస్ట్ టైం వచ్చేసి 86.13 సంథింగ్ పెట్టడం జరిగింది. సో ఈసారి వీళ్ళు వచ్చేసి PFTకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఇది. సో ఈసారి మనము 70 ఎబో ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేయండి. ప్రజెంట్ అయితే నేను ఏంటంటే మీకు కొంచెం ఎందుకైనా బెటర్, మనకి సడన్గా ఒకవేళ 86 అని అంటే లేదా ఇంత కట్ ఆఫ్ పెడితే స్పెసిఫిక్గా మనం ఊహించలేం. సడన్గా ఒకవేళ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి 70 నుంచి ఉన్న వాళ్ళ ప్రాక్టీస్ అయితే చేయండి. ఓకేనా? కాబట్టి అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి జనరల్ కేటగిరీలోనే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఎస్సీ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి వచ్చేసి 76 పాయింట్ సంథింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరు వచ్చేసి ఒక 60, ఒక 10 మార్క్స్ డిఫరెన్స్ చెప్తున్నాను, మీరు కూడా ఒక 60 ఉన్న వాళ్ళు ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఎస్టీ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇక్కడ 75 పెట్టారు, వీళ్ళు కూడా 60 వరకు ఉన్న వాళ్ళైతే ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకే, సో ఇప్పుడు ప్రజెంట్ అండ్ మీకు లిస్ట్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి నేను ఎంత డిఫరెన్స్ అని చెప్తున్నానంటే మనం అడ్వాన్స్గా కొంచెం, ఎందుకంటే నాది రాదులే అనే ఫీలింగ్లో మీరు ప్రాక్టీస్ చేయకుండా ఉంటే మీరే నష్టపోతారు కాబట్టి తర్వాత ఇబ్బంది అవుతుంది మీకు. ఓకేనా? నెక్స్ట్ జనరల్ కేటగిరీలో అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి 84 అయితే ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఒక 60, 65 ఎబో ఉన్న వాళ్ళు అయితే మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా నక్సల్ డిస్టిక్లో చూసుకోవచ్చు మీరు. ఇక్కడ నక్సల్ డిస్టిక్లో మనకి ఇది ఓబీసీ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు 78 పెట్టడం జరిగింది. మీరు కూడా 60 ఉంటే మీరు అయితే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ ఎస్సీ కేటగిరీ వాళ్ళకి చూసుకుంటే 50 అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఒక 35 అలా ఉన్నప్పుడు కూడా మీరైతే ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి చూసుకుంటే 62 ఉండడం జరిగింది. కాబట్టి మీరు ఒక 40 ఉన్నప్పుడు ఒకవేళ వస్తే కనుక మార్క్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో చూసుకున్నట్లయితే నక్సల్ డిస్ట్రిక్ట్ వాళ్ళ పర్పస్ చెప్తున్నాను, ఇక్కడ 79 ఉంది. అంటే మీరు ఒక 50 ఒక వచ్చినా కానీ మీరైతే ప్రాక్టీస్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఇది బేస్డ్ ఆన్ నేను లాస్ట్ బేస్ చేసుకొని చెప్పాను, కొంచెం అడ్వాన్స్గా ఉండాలి మనం, ఎందుకంటే ఇక్కడ ఉన్న మార్క్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మనం ప్రాక్టీస్ చేసామనుకోండి తర్వాత మనమే నష్టమైపోతాం. ఓకేనా? సడన్ మనకి తీసుకుంటే మనం ఏం చేస్తాం, చేయలేం. సో అదేవిధంగా ఇక్కడ తెలంగాణ వాళ్ళకి సంబంధించింది కూడా మనం ఒకసారి చూద్దాం. ఓకే, తెలంగాణ వాళ్ళకి వచ్చేసి ఇక్కడ ఫస్ట్ జనరల్ డిస్ట్రిక్ట్లో వాళ్ళు కనుక చూసినట్లయితే ఇక్కడ మనకి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూస్తే మనకి 40 పెట్టడం జరిగింది. అంటే మనము ఒక 30 వస్తే మనం ఈజీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఓకే, ఇది మనకు తక్కువనే ఉంటుంది తెలంగాణలో ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఓబీసీ కేటగిరీ వాళ్ళకి చూస్తే 77 ఉంది. ఓకే, సో మనము ఒక 50 వస్తే మనము ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నిదానంగా వినండి, క్లారిటీ ఉంటుంది ఇక్కడే. దీన్ని బట్టి ఇంకా మీరు డిసైడ్ అవ్వచ్చు ప్రాక్టీస్ చేయాలా వద్దని చెప్పేసి. అండ్ మీరు లిస్ట్ వచ్చేంత వరకు నార్మల్గా మీ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకోండి. లిస్ట్ వచ్చాక మీరు అప్పుడు ఏదైనా కోచింగ్ సెంటర్స్కి వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్ళండి, ఓకేనా? ఎందుకంటే కొంచెం కొంచెం డౌట్ ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. అండ్ ఎస్సీ కేటగిరీ వస్తే వీళ్ళకి వచ్చేసి 66 ఇచ్చారు, మీరు ఒక 50 వచ్చినా కానీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ ఎస్టీ కేటగిరీ కూడా వచ్చేసి 97 ఇవ్వడం జరిగింది, మీరు ఒక 80 వస్తే మాత్రమే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకి వచ్చేసి 78 ఇవ్వడం జరిగింది, వీళ్ళకి 60 మార్క్స్ వస్తే మనకి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి మనకి 40 ఇవ్వడం జరిగింది. సో నక్సల్ డిస్టిక్ ఇవన్నీ కూడా, ఇవి ఇక్కడ నక్సల్ అన్నట్టు, ఇక్కడ 40 ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు ఒక 30 వచ్చినా చేసుకోవచ్చు. ఓబీసీ కేటగిరీ చూసుకుంటే నక్సల్లో తెలంగాణ వాళ్ళకి 70 ఉంది, అంటే ఒక 50 వచ్చినా కానీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎస్సీ వాళ్ళకి చూసుకుంటే నక్సల్లో 51 ఉంది, ఒక 40 వచ్చినా కానీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎస్టీ వాళ్ళకి చూసుకుంటే నక్సల్లో 82 ఉంది, వీళ్ళు ఒక 60 వచ్చినా ప్రాక్టీస్ చేసుకోవచ్చు ప్రజెంట్. అండ్ అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఒక 71 ఉంది, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక 60 వచ్చినా కానీ ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు, ఓకేనా? సో ఒక అంచనా కదా. ఇప్పుడు ఇది చూసేది ఏంటంటే మనకి ఫైనల్ కట్ ఆఫ్ అన్నట్టు, అంటే ఈవెంట్స్ అయిపోయి మెడికల్ అయిపోయి ఫైనల్ మెరిట్ ఏదైతే ఉంది కదా, సో జాబ్ రావడానికి ఈ యొక్క కట్ ఆఫ్ అన్నట్టు. ఈ యొక్క కట్ ఆఫ్ కూడా మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇది మేల్ కేటగిరీ, ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళది పైన అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ కింద, ఓన్లీ మేల్లో జనరల్ కేటగిరీ వాళ్ళకి మాత్రమే, నక్సల్ ఇవ్వలేదు ఇక్కడ మళ్ళీ, ఓకేనా? సో నక్సల్ వాళ్ళకి తక్కువగానే ఉంటుంది, మీరు ఒకసారి ప్రీవియస్ కట్ ఆఫ్ పీడిఎఫ్ చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఎందుకు ఇచ్చానంటే మీరు ఈ యొక్క కట్ ఆఫ్ చూస్తే మీకు ఒక అంచనా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే తెలంగాణ వాళ్ళకి ఓబీసీ కేటగిరీలో సిఆర్పిఎఫ్లో ఎంత కట్ ఆఫ్ పెట్టాడంటే 78 పెట్టాడు. అది ఏఆర్లో ఎంత పెట్టాడంటే 99 పెట్టారు. బిఎస్ఎఫ్లో అంటే మీరు లీస్ట్ కట్ ఆఫ్ చూసుకోండి, లీస్ట్ కట్ ఆఫ్ చూసుకోండి అంటే బిఎస్ఎఫ్లో అంటే 90 పెట్టాడు, 90 పాయింట్ సంథింగ్ పెట్టడం జరిగింది, అంటే 91 ఆల్మోస్ట్ పెట్టడం జరిగింది. అంటే బీసీకి ఓబీసీ కేటగిరీ. ఎస్టీ వాళ్ళకి లీస్ట్లో అంటే 72 పెట్టడం జరిగింది. ఎస్టీ వారికి వచ్చేసి 113 పెట్టడం జరిగింది అన్నట్టు. అంటే అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి 41 పెట్టడం జరిగింది. ఇలా లీస్ట్ కట్ ఆఫ్ చూసుకో 40 పెట్టడం జరిగింది. ఇక్కడ సిఆర్పిఎఫ్కి 40 పెట్టారు కొన్నింటికి, ఓకేనా? అంటే లీస్ట్ కట్ ఆఫ్ పెట్టడం జరిగింది చూడండి. ఆ లీస్ట్ కట్ ఆఫ్ ఎందుకనంటే మీకు కొద్దిమందికి ఏంటంటే నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేసినా కానీ నాకు రన్నింగ్ వరకు అయితే ఎలిజిబుల్ అవుతాను, కానీ ఫైనల్ మెరిట్ వరకు నాకు జాబ్ వస్తుందా రాదా అని అంటే మీరు ఈ కట్ ఆఫ్ని కంపేర్ చేసుకోవాలి, ఓకే? ఈ కట్ ఆఫ్ ఏదైతే ఉందో నేను క్లియర్గా టైప్ రాసి అయితే ఇవ్వడం జరిగింది. ఈ కట్ ఆఫ్ని మీరు చూసుకోవాలి, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందనుకోండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి నేను పిఎఫ్టీకి అయితే ఎలిజిబుల్ ప్రజెంట్, బట్ కాకపోతే నాకు ఫైనల్ వస్తుందా రాదా అనే ఒక డౌట్ అయితే ఉంటుంది. అయితే ఫైనల్ వస్తుందా రాదా అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు లీస్ట్ కట్ ఆఫ్ చూసుకోండి. అంటే బిఎస్ఎఫ్ లాస్ట్ ఎంత పెట్టారు, సో తక్కువలో తక్కువలో 106 పెట్టారు అనుకుంటే మరి 106 రావాలి ఫైనల్ వరకు మనకి. ఇప్పుడు లాస్ట్ టైం బేస్ చేసుకుంటే 46,000 అబోవ్ పోస్టులు ఉన్నప్పుడు ఈసారి 39,000 అబోవ్, అంటే ఇక్కడ నుంచి మనకు కొంచెం దాటే ఛాన్సెస్ ఉంటుంది కట్ ఆఫ్ కూడా, లేదా కొంచెం తగ్గినా పెరిగినా ఒక 5 to 6 marks difference అంతకంటే ఎక్కువగా ఉండదు. అది ఒకసారి మనం గమనించాలి. ఎవ్రీ ఇయర్ కాంపిటీషన్ పెరుగుతున్న కొద్దీ కట్ ఆఫ్ తగ్గుతుందని మనం ఊహించుకోవడానికి కూడా అది బాగోదు. ఎందుకంటే బిఫోర్ లాస్ట్ ఇయర్ కంటే కట్ ఆఫ్ పోస్టులు ఎక్కువగా ఉన్నా కానీ కట్ ఆఫ్ పెరిగింది కదా, సో చెప్పలేం, కట్ ఆఫ్ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది నా అంచనా ప్రకారం. అండ్ ఎస్సీ కేటగిరీ వాళ్ళకి చూసుకుంటే ఎంత లేదనుకున్నా కానీ 81 అయితే కట్ ఆఫ్ అవుతుంది, తక్కువలో తక్కువ, ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి. అండ్ అదేవిధంగా ఎస్టీ వాళ్ళకి చూసుకుంటే 95 ఉండడం జరిగింది, తక్కువలో తక్కువ. అంటే మనం దీన్ని బట్టి మనం ఏంటంటే నాకు ఫైనల్ మార్క్స్ కూడా ఇంత వస్తాయి అనేది నీకు క్లారిటీ ఉండాలి. బట్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకి నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి అనేది క్లారిటీ లేదు కాబట్టి అట్లీస్ట్ నీకు రా మార్క్స్ నీకు ఫైనల్ మార్క్స్ కంటే అంటే నార్మలైజేషన్ యాడ్ అవుతుందా లేదని క్లారిటీ లేదు కాబట్టి ఒక 10 మార్క్స్ అట్లా అనుకోవచ్చు నువ్వు. ఎందుకంటే నీకు మంచిగా అటెంప్ట్ చేసావు కాబట్టి నీకు రా మార్క్స్ మంచిగా వచ్చాయి అన్నట్టు. అంటే నీకు నార్మలైజేషన్లో ఛాన్సెస్ ఉంటుంది, కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎంత లేదనుకున్నా కానీ ఒక 5 to 6 marks అయితే పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటుందని నువ్వైతే అనుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనము ఒక అంచనా వేసుకోవచ్చు. నేను చెప్పేదైతే మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. నేను చెప్పింది ఏంటి అని అంటే లాస్ట్ టైం ఫిజికల్కి ఎంత కట్ ఆఫ్ పెట్టారు అనేది నేను చెప్పాను. సో అయితే లాస్ట్ టైం పెట్టిన ఫిజికల్ కట్ ఆఫ్ ఒక కేటగిరీ వైజ్గా మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ అదే దగ్గరలో ఉంటుంది మీకు, ఇంకా కట్ ఆఫ్ కూడా ఆల్మోస్ట్ అదే దగ్గరలో ఉంటుంది. ఇదేమో last time final cut off అన్నట్టు, ఫైనల్ మెరిట్ ఇంక ఇది. సో దీనికి తగ్గట్టు మీరు చూసుకోవచ్చు అన్నట్టు, ఒక అంచనా అయితే వేసుకోవచ్చు. కాబట్టి ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఓకే, చూసుకొని మీరు ఒక ప్రాక్టీస్ చేయాలా వద్దా అనేది డిసైడ్ కాండి. So last time cut off అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని పోస్టులకి ఎంత కట్ ఆఫ్ తీసారు ఏంటి అని చెప్పేసి, పేపర్ స్టాండర్డ్ ఎక్కువగా ఉంది తక్కువగా ఉంది అనేది ఏం లేకుండా కట్ ఆఫ్ ఎవ్రీ టైం కూడా పెరుగుతుంది, కాంపిటీషన్ కూడా పెరుగుతుంది. మీ సరౌండింగ్లో మీ ఫ్రెండ్స్ ఎంతమంది అటెంప్ట్ చేశారు కూడా చూసుకోండి, ఒక ఐడియా అయితే ఉంది కదా మీకు కూడా. సో అదన్నట్టు. సో ఇంతకంటే బ్రీఫ్గా ఇప్పుడు ఎవరు కూడా కట్ ఆఫ్ గురించి చెప్పడం కష్టం అన్నట్టు. ఒకవేళ ఎవరు చెప్పినా కానీ సేమ్ ఇలానే ఆల్మోస్ట్ లాస్ట్ టైం కంటే కంపేర్ చేసుకొని ఎంత ఉందని చూసుకొని దాని తగ్గట్టు మనం అంచనా వేసుకొని రావడమే, అంతకంటే ఎక్కువ కూడా కష్టం అన్నట్టు. ఓకేనా, ఎవరు కూడా క్లారిటీ చెప్పడం కష్టం. ఎవరు మాత్రం ఎలా చెప్తారు చెప్పండి పాపం. మీరు అడిగినంత మాత్రాన ఎగ్జాక్ట్లీ కట్ ఆఫ్ చెప్పాలంటే కష్టం, ఎంత ఎక్స్పర్ట్స్ అయినా కానీ కష్టమే. కాబట్టి నేనేమంటున్నానంటే ఎవరు ఊహించడానికి ఉండదు. మీరు ధీమాగా మీరు సొంతంగా ప్రాక్టీస్ చేసుకోవాలి. మీకు ఉండాలి ఆ కసి అనేది, ఏదో వస్తేనే చేస్తాం లేదంటే లేదు అన్న ఫీలింగ్లో ఉండొద్దు. 5KM అనేది కష్టం అనుకుంటే కష్టం అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ బాగా ప్రాక్టీస్ చేస్తే ఈజీ అయిపోతుంది. ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి ఈజీనే, ప్రాక్టీస్ చేయని వాళ్ళకే కష్టం ఉంటుంది. సో అది అన్నట్టు.
సో చూశారు కదా, సో కట్ ఆఫ్ అనేది ఎలా పెట్టొచ్చు ఏంటి అనేది ఒక అంచనా వరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఎవరు కూడా ఇంకా డీటెయిల్గా పూర్తిగా క్లారిటీగా 100% ఎగ్జాక్ట్లీ ఇంతని ఇప్పటి నుంచి మనం ఏం చెప్పలేము. బట్ లాస్ట్ టైం వచ్చేసి మనకి ఏంటంటే చాలా డిలే డిలే చేస్తూ సడన్ గా మనకి ఏదైతే మనకి స్కోర్ ఇచ్చారు అన్నట్టు, సో నార్మలైజేషన్ స్కోర్ ఇచ్చేసారు. ఆ తర్వాత వెంటనే పిఎఫ్టీ లిస్ట్ ఇచ్చారు. సో ఇది సడన్ గా జరుగుతుంటది. మాక్సిమం ఒక 1 మంత్ పడుతుండొచ్చు మనకి ఇప్పటి నుంచి కూడా. సో మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ ప్రాక్టీస్ అయితే చేయండి, ఛాన్సెస్ అయితే ఉంటుంది, స్కోప్ అయితే ఉంటుంది మీకు ఏదైతే రన్నింగ్ రావడానికి అని చెప్పిన మార్క్స్ ఉంది కదా. సో అక్కడ నుంచి నేను చెప్పిన మార్క్స్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ప్రాక్టీస్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అప్పటి వరకు మీరు మీ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకోండి. సో ఓకే, లిస్ట్ వచ్చాక మనకి ఇన్స్టిట్యూట్కి రండి, అది మీ ఇష్టం అన్నట్టు. ఓకేనా? సో ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ పని చేయాలి. ఓకేనా? సో మన యొక్క UFJ coaching centre నల్గొండలో ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా గ్రౌండ్కి రావాలనుకుంటే 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.